సీఎం గారు చేపట్టండి, చేపట్టండి. సీఎం గారు మా పైన కరుణ చూపండి. రెడ్డి గారు చేపట్టండి, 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 చేపట్టండి. రేవంత్ రెడ్డి గారు చేపట్టండి, చేపట్టండి.
తెలంగాణలో మళ్లీ తెరపైకి టీచర్ దంపతుల బదిలీల వ్యవహారం వచ్చింది. ప్రజావాణికి పోటెత్తాయి స్పౌజ్ ఫోరం. ప్రజావాణికి పోటెత్తారు స్పౌజ్ ఫోరం ప్రతినిధులు. ఇక వెంటనే బదిలీలు చేపట్టాలని కూడా రేవంత్ సర్కార్కి విన్నపాలు చేస్తూ ఉన్నారు. కొత్త సర్కార్ మీద గంపెడు ఆశలు పెట్టుకున్నారు టీచర్లు. తెలంగాణ 13 జిల్లాల్లో ఉన్న స్పౌజ్ బదిలీల వ్యవహారం ఇప్పుడు మళ్లీ తెరపైకి వచ్చింది. స్పౌజ్ బదిలీలు వెంటనే చేపట్టాలని ప్రజావాణికి వందల సంఖ్యలో టీచర్లు వచ్చారు. తమ జీవిత భాగస్వామి ఒకచోట, తాము ఒకచోట విధులు నిర్వర్తిస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. తమకు గత ప్రభుత్వంలో ఇలాంటి న్యాయం జరగలేదని, ఈ ప్రభుత్వమైనా తమ మొర ఆలకించాలని వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇక స్పౌజ్ ఫోరం ప్రతినిధుల డిమాండ్లు, విన్నపాలేంటో మా ప్రతినిధి శ్రవణ్ అందిస్తారు.
నాలుగో వారం ప్రజావాణి కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి తమ సమస్యలు చెప్పుకోవడానికి వివిధ రకాల సమస్యలతో హైదరాబాద్ ప్రజాభవన్కి వస్తున్నారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలంటే గత 4 వారాలుగా ఒకే సమస్య మీద ఇక్కడికి వస్తున్నారు. అదే స్పౌజ్ బదిలీలు చేపట్టాలని, స్పౌజ్ బదిలీలు వెంటనే చేపట్టాలని బాధితులు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు గత 2 ఏళ్లుగా కూడా గత ప్రభుత్వంతో పోరాటం చేశారు, విన్నవించారు. కానీ వాళ్ళ అభ్యర్థన వినలేదు. కొత్త ప్రభుత్వం ప్రజావాణి కార్యక్రమంలో తమ సమస్యలు తీరుతాయి అంటున్నారు. ముఖ్యంగా ఈ స్పౌజ్ బదిలీలో టీచర్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి వాళ్ళ సమస్యల గురించి చెప్పుకోవడానికి వచ్చారు. మొత్తం వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి, ప్రజావాణిలో రకరకాల సమస్యలు వస్తున్నాయి, కానీ మీ సమస్య గురించి ప్రతి వారం మీరు వస్తున్నారు, ఏంటి సిచ్యువేషన్?
సార్, మేము ప్రతి ఒక్క మంత్రిని అందరినీ గత ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని కలుస్తూ వచ్చాం సార్. మాది ఒకటే సమస్య, 19 జిల్లాలకు స్పౌజ్ బదిలీలు చేపట్టారు మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో, 13 జిల్లాలకు ఆపేశారు. ఆ 13 జిల్లాల్లో కూడా మేము చాలా వరకు పోరాటం చేయగా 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 615 మంది స్కూల్ అసిస్టెంట్స్కి ఇచ్చారు. కానీ 1500 మంది స్కూల్ అసిస్టెంట్స్, పీఈటీలు, మిగతా ఇంకా కొంతమంది స్కూల్ అసిస్టెంట్లు, ఎస్జిటీలు అందరికీ కూడా ఆపేశారు. మాది కేవలం మేము ఉన్నది 1500 మంది సార్, ఉన్న ఖాళీలు 6000 పైచిలుకు. గత ప్రభుత్వానికి మేము ఎన్నోసార్లు విజ్ఞాపనలు, మౌన దీక్షలు, రకరకాల వినూత్నమైన కార్యక్రమాలతో మా ఆవేదనని తెలియజేస్తూనే వచ్చాము.
ఒక విషయం అండి, మొత్తం జిల్లాల్లో తెలంగాణలో 19 జిల్లాల్లో జరిపి మీరున్న 13 జిల్లాల్లోనే ఎందుకు ఆపారు అంటే మీ కారణం ఏమైనా చెప్పారా మీకు ఏమైనా?
లేదు సార్, ఎలాంటి కారణము లేదు. ఖాళీలు లేవా అంటే ఖాళీలు ఉన్నాయి. మా సమస్య ఎందుకు ఆపారో మాకు ఇప్పటివరకు అర్థం కాని సమస్య. ఎందుకంటే ఖాళీలు ఉన్నాయి, వెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాము, ఖాళీలు మాత్రం జరగలేదు, మమ్మల్ని బదిలీ చేయలేదు. మహిళలకు పెద్దపీట వేస్తున్న ఈ ప్రభుత్వంలో మా ఆవేదనకి మాకు ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుందని అనుకుంటున్నాం.
సో మీరు చెప్పండి, భర్త ఒక దగ్గర, భార్య ఒక దగ్గర, అంటే ఫ్యామిలీ పరంగా చాలా డిస్టర్బెన్స్ ఫేస్ చేయాల్సిన సిచ్యువేషన్. అసలు మీరు మీ పర్టికులర్ మీ విషయానికి వస్తే మీ ఫ్యామిలీ ఎక్కడ ఉంటుంది, మీ ఉద్యోగం ఎక్కడ, ఎన్ని వందల ఎన్ని కిలోమీటర్ల డిఫరెన్స్, ఎటువంటి ఇబ్బందులు ఉంటాయి ప్రాక్టికల్గా?
సార్, నేను హన్మకొండ జిల్లాలో పనిచేస్తున్నాను, మా భార్య వరంగల్ జిల్లాలో పనిచేస్తుంది. నాకంత ఇబ్బంది ఏం లేదు, కానీ అందరు మహిళా ఉపాధ్యాయులను బట్టి ఒక యూనియన్ లీడర్గా ఇక్కడ స్పౌస్ ఫోరం రాష్ట్ర బాధ్యుల తరఫున ఇక్కడికి వచ్చాం సార్. ఇక్కడికి ఒక్కొక్క టీచర్ మహిళా ఉపాధ్యాయులు 250 నుంచి 300 కిలోమీటర్ దూరం పోతున్నారు సార్. పిల్లల్ని వదిలిపెట్టి, అత్తామామలను వదిలిపెట్టి, తల్లిదండ్రులను వదిలిపెట్టి వస్తున్నారు సార్. 19 జిల్లాలకు చేశారు, 13 జిల్లాలు మాత్రమే బ్లాక్ ఉంచారు. ఈ 13 జిల్లాలు కూడా ఈ రేవంత్ అన్న గవర్నమెంట్ ఖచ్చితంగా చేసి మా కళలను సాకారం చేస్తారని కోరుకుంటున్నాం సార్. Thank you.
అంటే మీ ఫ్యామిలీ ఎంత దూరము, మీరు ఎంత దూరం? అంటే ఈ మేడం చెప్పారు వందల కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సి వస్తుంది, ఫ్యామిలీ పరంగా డిస్టర్బెన్స్, ప్రాక్టికల్గా ఎటువంటి ఇబ్బంది ఉంటుంది?
సార్, నేను మా హస్బెండ్ హనంకొండ జిల్లాలో పనిచేస్తున్నారు. నేను ములుగు జిల్లా సార్. డైలీ 200 కిలోమీటర్స్ డిస్టెన్స్ చేస్తున్నాను. నాకు ఇప్పుడు 55 ఇయర్స్. లేడీస్కి వచ్చే ప్రాబ్లం తెలుసా సార్? మేము మార్నింగ్ 5:30 బస్కి ఎక్కితే మాకు అన్ని యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. Because అది మెయిన్ సమస్య అండి. మేము నీళ్లు సరిగ్గా తాగట్లేదు. మళ్ళీ ఇంటికి వచ్చాకనే మాకు బ్యాక్ పెయిన్స్ వస్తున్నాయి, యూరినరీ ట్రాక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇంట్లో మార్నింగ్ మేము 5:30కు బయలుదేరితే మేము మళ్ళీ ఇంటికి వచ్చే వరకు 8:30 అవుతుంది. ఆ 8:30 అయినాక మా పిల్లలని మేము చూసుకోలేకపోతున్నాము. ఈ ఏజ్లో మాకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, ఇంట్లో స్పౌసెస్కి అత్తమామకి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, పిల్లల్ని చూసుకోవాలి. ఇది చాలా సమస్యగా మారిపోయింది మాకు. మేము 2 సంవత్సరాల నుంచి ఈ ఒక విస్తాన్ని కనుక చించి పారేసినట్టు మమ్మల్ని అక్కడ పారేశారు. ఏ ప్రాంతీయత కోసం మేము పోట్లాడామో మేము మా ప్రాంతం వదిలి ఈ 3 జిల్లాలు దాటి వేరే జిల్లాలో పనిచేయాల్సి వస్తుందండి. Thank you.
ఇది ఓవరాల్గా సిచ్యువేషన్. వెంటనే 19 జిల్లాల్లో స్పౌస్ బదిలీలు చేపట్టి 13 జిల్లాల్లో ఆపేశారు ఏ కారణం లేకుండా. వెంటనే అవి చేపట్టాలి. దానివల్ల కనీసం 200 కిలోమీటర్లు మేము ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఆడవాళ్లుగా మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాబట్టి కొత్త సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వంలో తమ సమస్యలు తీరుతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అందుకనే ప్రతి వారం ఇక్కడికి వస్తున్నామని అంటున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో శ్రవణ్, TV9 Hyderabad.